Hello friends, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం ఒక మంచి ప్రొఫైల్ తీసుకురావడం జరిగింది. ప్రొఫైల్ యొక్క వివరాలు చూద్దాం. పేరు ఇంద్రజ. ఫ్రెండ్స్, ఇంద్రజ గారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఈమెకు భర్త కావాలని తను కోరుకుంటున్నారు. ఈమె యొక్క వివరాలు చూసినట్లయితే ఎత్తు ఐదు పాయింట్ నాలుగు, బరువు అరవై. ఈమె ఒక రిలీజియన్ తెలియజేయలేదు. ఫ్రెండ్స్, తన యొక్క hobbies reading and cooking. Friends, ఈమె యొక్క మెరిటల్ స్టేటస్ అన్మ్యారీడ్. ఈమెకు మంచి వ్యక్తి ఎవరన్నా ఉంటే పెళ్లి చేసుకుంటానని తను తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈమె యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ చూసినట్లయితే మంచి కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి. ఫ్రెండ్స్, అమ్మ నాన్నగారు స్థిరపడి ఉన్నారు. ఈమె యొక్క ఎడ్యుకేషన్ మరియు వర్క్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈమె బీఎస్సీ చదువుకున్నారు. తన ఒక ప్రైవేట్ ఆఫీస్లో వర్క్ చేస్తూ నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు దాకా ఈమె సంపాదిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈమె యొక్క లొకేషన్ విజయవాడ. ఫ్రెండ్స్, ఈమె యొక్క ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే ఈమెకు కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సంబంధాన్ని మీరు కుదుర్చుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.